హాయ్ ఫ్రెండ్స్, మేము విజయవాడ నుంచి అన్నవరంకి వెళ్ళేటప్పుడు ఒక దగ్గర టిఫిన్ కాగామండి. ఇదైతే Diwancheruvu అంట ఈ ఊరినేమో. ఇక్కడ టిఫిన్కి చాలామంది క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా మేము కూడా బాగుంటుందని చెప్పి ఇంకా ఆగాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఫుడ్ మీన్స్ సేమ్ టిఫిన్ చాలా బాగుందండి. సో ఎవరైనా ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళు చక్కగా విజిట్ చేయొచ్చు ఈ రెస్టారెంట్ అనేది Diwancheruvu. మీకు నేను వెనకాల ఎలా ఉంటుందో కూడా సీనరీ చూపిస్తాను. రోడ్డు మీదే ఉంటుందన్నమాట, హైవేకి దగ్గరలో. ఇంక ఇక్కడ టోకెన్ తీసుకొని అక్కడ టిఫిన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలండి. అక్కడ అవైలబుల్గా ఉంటే వెంటనే ఇచ్చేస్తారు, లేదంటే కనుక మనకి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి, ఏదైనా 40 రూపీస్, లేకపోతే ఇడ్లీ వడ అయితే 20 రూపీస్, అలా టీ అయితే 20 రూపీస్, 10 రూపీస్, అలా సమ్ డివైడ్ చేశారు అమౌంట్. ఓకేనా గైస్, అక్కడ మెనూ లేదు, మెనూ ఉంటే కనుక చూపించేదాన్ని. ఇన్ కేస్ మెనూ నాకేమైనా కనిపిస్తే కనుక నేను తప్పకుండా చూపిస్తాను. ఇలా అయితే ఇది ఫస్ట్ ట్రిప్పు. నేను తర్వాత 3-4 టైమ్స్ మళ్ళీ టోకెన్స్ కోసం వెళ్ళానండి. సో టిఫిన్ బాగుందని మీకు ఇక్కడే అర్థమైపోయి ఉంటుంది. ఓకేనా గైస్, ఇంకా చట్నీస్ కోసం వస్తూనే ఉన్నారనమాట. బకెట్లు బకెట్లు తెస్తున్నారు. ఇంకా మీ చట్నీస్ అయితే కనుక సెల్ఫ్ సర్వీస్ అండి. ఇంకోండి ఆనియన్ దోశలు, మా వాళ్ళైతే పూరి ఇడ్లీ అన్నీ ట్రై చేశారనమాట. కాకపోతే ఇక్కడ బాగోలేని ఐటమ్ వచ్చి బజ్జీ బాగాలేదని చెప్పారు. పునుగు ఓకే ఓకే యావరేజ్ అంట. మిగతా అన్ని టిఫిన్లు బాగున్నాయి, చట్నీలు కూడా చాలా బాగున్నాయని చెప్పారు. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను వీడియో ఇచ్చేస్తున్నాను. ఓకేనా గైస్, ఇదిగోండి ఫస్ట్ దోశ వచ్చింది మాకు, ఆనియన్ దోశ క్రిస్పీగా ఉందండి. ఇంకా నేను తీసుకొస్తాను మీరు తినండి అని చెప్పి ఇంకా నేను తిరుగుతున్నాను అనమాట. ఇంకా అలా లేట్ అయిపోద్ది ఒక్క పర్సన్ తిరిగితే అలా అని. టీ కూడా చాలా బాగుందండి వీళ్ళ దగ్గర. ఇంకోండి ఇంకా 3 రకాల చట్నీలు, అల్లం చట్నీ, బొంబాయి చట్నీ, బొంబాయి చట్నీ మీన్స్ పూరీలోకండి, ఇంకా పల్లి వేరుశనగుల చట్నీ అండ్ సాంబార్ కూడా ఉంది. ఇడ్లీకి సాంబార్ కాంబినేషన్ కదా, అలా ఏది కావాలంటే అలా సర్వ్ చేసుకునేటట్టు. గట్టి చట్నీ చూసారా, ఇంకా అలా సర్వ్ చేస్తున్నారు. ఇంకా మూతలు పెట్టేస్తున్నారు. వేడి వేడిగా ఉందండి బొంబాయి చట్నీ, ఇది పూరీ కూర అయితే. ఇదిగోండి సాంబారు, సాంబారు కూడా బాగుందంటండి. ఇంకా మాకు ఎంత బిల్ అయింది అన్నది కూడా మీకు చెప్తాను ఈ వీడియోలో.
మాకైతే కనుక నియర్లీ 350 రూపీస్ 400 రూపీస్ చేంజ్ పైన అయిందండి. ఇదిగోండి ఇది మా మామయ్య గారికి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి చూసారా ఫుల్ ఇడ్లీ. నెక్స్ట్ పిల్లలకి ఆయిల్ ఫుడ్ ఫస్ట్ వద్దని చెప్పి ఇడ్లీ ఒక గారె, ఒక బజ్జీ, ఒక పునుగు అన్నట్టు చిన్న చిన్నగా. కాకపోతే తర్వాత బజ్జీ అవి తీసేసామనుకోండి. ఇంకోండి చూసారా సెల్ఫ్ సర్వీస్ అనమాట చట్నీస్ దగ్గర మాత్రం. నేను పూరీ కోసం వెయిటింగ్. ఇంకోండి పూరీ తెచ్చి ఇచ్చాను మా వాళ్ళకి. ఇంకోండి మా వాళ్ళు తింటుంది. ఇంకా ఇలాగా ఇదిగోండి పునుగు బాగానే ఉందంటే కానీ బజ్జీయే బాగాలేదంట. ఇంకా నేను ఏమో మా హస్బెండ్ పునుగు అంటే నేను మళ్ళీ బజ్జీ వెళ్ళి తీసుకొచ్చాను ఒక ప్లేటు. అయ్యో అని చెప్పి మళ్ళీ ఇదిగోండి ఫుల్ క్రౌడ్ అసలు నాన్ స్టాప్, మాకు ఇవ్వలేదు ప్లేటు మాకు ఇవ్వలేదు అని చెప్పి అక్కడ అంత డిస్కషన్ జరుగుతూ ఉంది. ఈ ఫ్రెండ్స్ అనే బ్రాండ్ ఇటు సైడ్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. చాలా షాపులు ఉన్నాయి అటు సైడు, రెస్టారెంట్స్కి ఎక్కడికక్కడ టీ టైం అని చెప్పి, ఇలా ఫ్రెండ్స్ ఫ్యామిలీ రెస్టారెంట్ అని చెప్పి. నాకు తెలిసి ఇవన్నీ ఫ్రాంచైజ్ ఉంటాయి కదా, సో అలా అనుకుంటా బాగా పికప్ అయినట్టుంది అటు సైడు. మన చట్నీ ఒకటి పెడితే చాలండి సూపర్ అసలు. ఇడ్లీ చట్నీ సాంబారు ఉంటే అసలు ఇంకా అంతకు మించిన అన్నట్టు ఉంటుంది. సో నేనైతే టిఫిన్ చేయలేదండి, ఎందుకంటే నేను గుడికి వెళ్తున్నాను కదా. మా ఫ్యామిలీ వరకు మాత్రం టిఫిన్ చేశారు, ఎందుకంటే ఎవరో ఒకరు ఉండాలి. ఇదిగోండి నా చెయ్యే 40 రూపీస్ తీసుకో అయ్యా, నాకు ఎప్పుడు టిఫిన్ ఇస్తా అన్నట్టు నేను. ఇదిగోండి అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, మ్యారేజెస్కి అన్నవరం వెళ్తున్న వాళ్ళు, అటు నుంచి వస్తున్న వాళ్ళు అందరూ. ఇంకోండి సింగిల్ పూరికి 20 రూపీస్ అని, అలాగా ప్లేట్ పూరి అయితే 40 రూపీస్ అని అలా అండి. ఉప్మా, పెసరట్టు, ఉత్తప్పం, వెజ్ ఫ్రైడ్ రైస్ అవి కూడా ఉన్నాయంటే, చికెన్ ఫ్రైడ్ రైస్లు అవి కూడా ఉన్నాయనుకుంటా. ఈ మధ్యాహ్నం స్టార్ట్ అవుతాయి అనుకుంటా. మార్నింగ్ అయితే ఈ టిఫిన్ సెక్షనే ఉందండి ఎక్కువ. మళ్ళీ నేను టోకెన్కి వెళ్తాను చూడండి. ఇక్కడ వాటర్ బాటిల్ వచ్చి 30 రూపీస్ ఎంత పడిందండి. ఒక్క మాస్టర్ ఉన్నారనమాట, ఇంకో మాస్టర్ ఆ రోజు లీవ్ అంట సంథింగ్. సో ఫుల్ క్రౌడ్ ఉండే జనం అయితే, ఎందుకంటే మంచి రోజులు కదా, అందరూ శుభకార్యాలకు వెళ్ళి రావడం, కరెక్ట్గా హైవేలో ఇదే ఉండడం, సో మంచి గిరాకీ బాగుందనమాట. బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది. నైస్. అందుట్లో ఈయన పేషెన్స్కు మెచ్చుకోవచ్చండి. అన్ని టోకెన్లు ఇస్తున్నా ఆయన కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా వరకు మేనేజ్ చేస్తున్నాడు ఆ ఒక్క పర్సన్. తర్వాత ఇద్దరు ముగ్గురు వస్తారు చూడండి, ఇంకా క్రౌడ్ బాగా పెరిగిపోయారని చెప్పి. ఎందుకంటే ఎవరికి ఇస్తున్నామో ఎవరికి ఇవ్వట్లేదో తెలియదు కదా పాపం, తనైనా ఎంతవరకు మేనేజ్ చేసుకుంటారు. ఇదిగోండి బజ్జీ, నేను చెప్పాను కదా పునుగు బదులు బజ్జీ తీసుకెళ్ళని, బజ్జీ బాగాలేదని. ఇదిగోండి ఫ్లాప్ అయిన బజ్జీ. బజ్జీ మాత్రం తొందరగా సెట్ అవ్వదండి, చాలా రేరు. ఇంకోండి ఇంక మా వాళ్ళది టిఫిన్ అయిపోయింది.
ఇగోండి ఫ్రెండ్స్ టీ టైము. ఇక్కడ హ్యాండ్ వాష్ అనమాట. Welcome ఉంది కదా అక్కడ. స్విగ్గీ జొమాటో కూడా ఇది పార్ట్నర్షిప్ అంట. ఇగోండి హైవే చూసారా. మీకు ఎవరికైనా ఇది కనుక ఐడియా ఉంటే కనుక విజిట్ చేయండి గైస్. ఇంకండి సంథింగ్ అదేదో హాస్పిటల్లో రెసిడెన్సీ ఆపోజిట్ వస్తుంది మీకు, అందుకే జూమ్ కూడా చేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కనిపిస్తుందా. రెసిడెన్సీ గాయత్రి రెసిడెన్సీ ఆపోజిట్ ఇది ఉంటుందన్నమాట. చూసారా ఎన్ని కార్లు వచ్చిపోయే వాళ్ళందరూ ఇక్కడే ఇంకా స్టే ఆగి టిఫిన్ చేసి వెళ్తున్నారనమాట. ఇగోండి టీకి అయితే ఇలా టోకెన్ ఇస్తారండి, ఇలా కాయిన్. ఇంకోండి నేనైతే కప్పులో ఇమ్మని చెప్పాను మా మావయ్య గారికి అనమాట. మళ్ళీ ఆయన ఈ కప్పులో పట్టుకోలేరంటే సరే అని చెప్పి మళ్ళీ కప్పులో షిఫ్ట్ చేసింది తను. టిఫిన్స్కి అయితే ఓన్లీ కాగితం లాంటివి, టీకి మాత్రం కాయిన్ లాగా ఇలా ఒక టోకెన్ లాగా. ఇదిగోండి గ్లాస్ కూడా భలే ఉంది కదా, చిన్న కప్పు. ఇంకా తర్వాత ఇంకా మేము తిరిగి మళ్ళీ అన్నవరం స్టార్ట్ అయిపోయామండి. టిఫిన్ అయిపోయిన తర్వాత జస్ట్ ఇక్కడ మాత్రం ఫ్రూట్స్ అవి చాలా బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట, సేల్ చేస్తున్నారు. ఇంకా అది కూడా మీకు చూపిద్దామని చెప్పి అలాగా చూపిస్తున్నాను. అండ్ అక్కడ పైన ట్యాంకులు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కన్స్ట్రక్షన్ చేశారండి, అవి కూడా భలే ఉన్నాయని చెప్పి చూపిస్తున్నాను. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను గైస్. ఇంకా వెళ్ళే దారిలో మేము ఇగోండి చెప్పానుగా ఫ్రూట్స్ మార్కెట్ ఇదంతా ఫుల్, ఓకేనా. ఇంకా దీని తర్వాత మేము దేవుడికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ కావాలి అని చెప్పి, ఎందుకంటే మనం అన్నవరం వ్రతం చేయించుకునేటప్పుడు బియ్యము, పసుపు, కుంకుమ అవి కూడా మనం తీసుకుని వెళ్తాము. అక్కడ ఆల్రెడీ వాళ్ళు ఇస్తారు కానీ మనకు అవి సరిపోవు. సో ముందుగానే పర్చేస్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత ఎండున్నా అసలు గ్రీనరీ భలే ఉందన్నమాట. పొలాలు అప్పుడే సంథింగ్ వాటర్ పోసి అంతా స్టోర్ అయి ఉన్నాయి ఎక్కడికక్కడ. ఇంకా మొక్కలు కూడా భలే ఉన్నాయండి, ఫుల్ గ్రీనరీ ఇటు సైడు. ఇంకా మా హస్బెండ్ మా అత్తయ్య గారు వెళ్ళి, మా హస్బెండ్ కాదు మా అత్తయ్య గారు వెళ్ళి తీసుకొస్తున్నారనమాట. బియ్యం అది సేరుం పావు అలా ఉంటాయి కదా లెక్కలు, అలా తీసుకున్నాను. ఎందుకంటే చక్కగా దానిలో బియ్యం వేస్తే ఒక పంతులు గారు భోజనం అన్నట్టు ఉంటుంది కదా అన్నట్టు నేను సేరుం పావు బియ్యం పోసాను ఆ క్లాత్ పైన. మనకి బియ్యం వేపిస్తారు కదా వ్రతం అప్పుడు, సో అది అన్నమాట నేను అలా చేశాను. ఇంకా కొంచెం పువ్వులు అక్కడ తీసుకుందామంటే పువ్వులు మాత్రం తీసుకోలేదండి, పైనే తీసుకున్నాను. ఇంకా రేపు వీడియో మాత్రం అన్నవరంలో పూజ విధానం అంతా చూపిస్తాను, ఎంతవరకు కుదిరితే అంతవరకు. ఓకేనా గైస్. అసలు మాకు టికెట్కి ఎంత కాస్ట్ అయింది అన్నది కూడా అవన్నీ మీకు వీడియోలో షేర్ చేస్తాను. మేము వ్రతం ఎన్నింటికి చేయించుకున్నాం, అక్కడ రూమ్ అంతా మీకు చూపిస్తాను గైస్. ఇదిగోండి ఇంకా అన్నవరం పైన చూసారా స్టార్ట్ అయిపోయిందనమాట, అదే మీకు చూపిస్తున్నాను, కానీ క్యాప్చర్ అవ్వట్లేదు.
జూమ్ చేసి ఇంకొంచెం ముందుకెళ్ళాక జూమ్ చేసి చూపిస్తాను. ఆ కొండ పైన అనమాట. ఇవన్నీ ఫ్రూట్స్వి ఫుల్. ఇంకా అన్నవరం వచ్చేసాం అనమాట మేము. ఈ బ్రిడ్జ్ చూసారా, ఓల్డ్ బ్రిడ్జ్, సగం ఇరిగిపోయిన బ్రిడ్జ్ అండి. పాత కట్టడాలు అంటారు కదా. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం, ఇంకా కొంచెం మీకు నిన్న కూడా చెప్పాను ఆంజనేయ స్వామి విగ్రహం అని, కానీ ఇదిగోండి ఈ వీడియోలో అనమాట. చూసారా అసలు ఎంత పెద్ద విగ్రహం అనమాట. ఇదిగోండి ఆంజనేయ స్వామిది, కానీ ఈ వీడియోలో క్యాప్చర్ అవ్వలేదు లైట్గా. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో అసలు. ఇంకా అన్నవరం కొండ అదంతా చూపిస్తాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కుదిరితే కనుక వీడియోస్ దగ్గర హైప్ మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేయండి గైస్. ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు మంచిగా అనిపిస్తుంది, ఓకేనా. అందులో మా ఛానల్లో రెస్టారెంట్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూసి సపోర్ట్ చేయండి, ఓల్డ్ వీడియోస్ కూడా. ఇక్కడంతా ఫుల్ కన్స్ట్రక్షన్, రోడ్డు ఎక్స్టెన్షన్ జరుగుతుందనమాట. మేము వెళ్ళే టైంకి జస్ట్ ఒక 20 డేస్ మేము వెళ్ళామన్నమాట, విజిట్ చేసాము. మా మామయ్య గారు పడుకుని పోయారు. యాక్చువల్లీ నేను రోడ్డు చూపిస్తున్నాను, అనుకోకుండా ఎలా కవర్ అయిపోయింది బిట్. ఇదిగోండి ఇంకా మా అత్తయ్య గారు అందరూ పడుకుని పోయారు ఆల్మోస్ట్. మా అత్తయ్య గారు నేను ఉన్నాం అంతే, మా పెద్దోడు, మేము ముగ్గురు మాత్రమే చూస్తున్నాం. ఇదిగోండి మా హస్బెండ్ ఓ లేచారు, ఒకరు డ్యూటీ ఒకరు. సంథింగ్ అక్కడ అంబేద్కర్ సంథింగ్ స్టాచ్యూ కనిపించింది అనమాట, అది చూపిస్తున్నాను అంతే, కానీ అది క్లారిటీగా కనిపించలేదు. ఎందుకంటే మా అత్తయ్య గారు వెళ్ళి కిరాణా షాప్లో వెళ్ళి తీసుకొస్తున్నారనమాట. ఓకేనా, bye, thank you for watching.